యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో వైఎస్ఎన్ గార్డెన్లో శనివారం యాదాద్రి భువనగిరి జిల్లా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ పాల్గొని నూతన ముదిరాజ్ సర్పంచ్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయంగా ముదిరాజులు బలోపేతం కావాలని కోరారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో వైఎస్ఎన్ గార్డెన్లో శనివారం రోజున యాదాద్రి భువనగిరి జిల్లా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ పాల్గొని నూతన ముదిరాజ్ సర్పంచ్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయంగా ముదిరాజులు బలోపేతం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షులు కొలుపుల హరినాథ్, పెంటా నరసింహ, సాధు విజయ్, కొలుపుల కమలాకర్, పాషం సంజయ్ బాబు, పల్లెపాటి బాలయ్య, పండుగ బాలు, జోకరం ఎల్లేష్, చింతకాయల దినేష్, గడ్డం సిద్ధులు, బెదరబోయిన శంకరయ్య, నూతి రమేష్, పిట్టల అశోక్, నియోజకవర్గంలోని అన్ని మండలాల సర్పంచులు, వార్డు సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా విషయాలు మాట్లాడారు. ఇంతకుముందు మా ఎంపీ పన్న కూడా చాలా మంచి మంచి విషయాలు చెప్పిండు. నేను ఎప్పుడు కూడా కులభేద
పోకుండా కాపాడుకునే బాధ్యత మనది. అదేవిధంగా మరి బండ ప్రకాశ్ గారికి మధ్య ఈ సర్పంచ్ గెలిచిన సర్పంచులు కూడా అందరూ ఇళ్లలో పోయినా అన్ని గ్రామాలు కూడా తిరిగినా చాలా వెనుకబడ్డ గ్రామాల్లో ఇలా మనం సర్పంచులు గెలిచినామన్నా ఖచ్చితంగా మన మా రమేష్ అని చెప్పిన దాని ప్రకారంగా ఖచ్చితంగా మా ముదిరాజులు మన ముదిరాజులు గెలిచినటువంటి సర్పంచులకు మీ నిధుల నుండి ఖచ్చితంగా ఈ వేదిక ద్వారా ఓ పది లక్షల రూపాయలు మీరు ప్రకటిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా మా జిల్లాలో ఇంతవరకు కూడా అన్న మీ పడుతు నుంచి మేము ఎక్కడ కూడా బిల్డింగ్ కట్టుకోలేదు. ఎంత వెనుకబడ్డామంటే ఇప్పుడు ఉదాహరణ మా రాళ్ళ జనగాము మా మా అత్తగారు ఊరు, అది వెనుకబడ్డ ఊరు అంటే అలా భూములు కూడా మొత్తం డ్యాంలో వెళ్ళిపోయినాయి. అక్కడ పిల్లర్లు వేసుకొని ఇప్పటి వరకు బీస్మెంట్ కట్టున్నది. దయచేసి వేదిక ద్వారా మా మా మొత్తం మా జిల్లాకు ఎన్ని నిధులు ఇస్తారనేది కూడా మీ ద్వారా మీ నోటి ద్వారా మాకు ప్రకటించాలన్నా ఖచ్చితంగా మేము ఆశిస్తా ఉన్నాం. మీ ద్వారా మీ నాయకత్వాన్ని మీరు ఈ అనుక్షణం ముదిరాజుల కోసం తపించే మీరు మీ నాయకత్వాన్ని ఖచ్చితంగా మేము బలపరుస్తున్నాం. మీ వెన్నంట మేము ఉంటాము. అతి త్వరలోనే యాదాద్రి జిల్లాలో యాదగిరిగుట్టల భవనాన్ని అన్ని గ్రామాలలో ముదిరాజు భవనాలకు మీ వంతు కృషి చేస్తారని ఆశిస్తూ మరి అన్నగారిని ఈ
మక్తరాజు మక్తరాజు అక్కడి నుంచి మెల్లమెల్లగా ముదిరాజు వరకు వచ్చినాం మనం. చాలామంది దాంట్లో మనం వచ్చినందుకు వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ గెలిచిన సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లందరికీ కూడా telangana ముదిరాజు మహాసభ పక్షాన, నా పక్షాన వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. కొద్దిమంది మంచిగా ఉన్నారు.
ఇట్లా అనేక రకమైన గ్రామ సమస్యలు ఈ రోజు వరకు కూడా మేము హైదరాబాద్లో పనిచేసిన రాష్ట్ర స్థాయి నాయకులమైనా, జాతీయ స్థాయికి పోయినా, నేను పార్లమెంట్ మెంబర్ పోయినా, నేను చెప్పాల్సిన సమస్య ఏంటంటే గ్రామంలో ఉండే ముదిరాజు సమస్యల మీదనే ఈ రోజు కూడా పనిచేయాల్సి వస్తున్నది. మనకుండే నాయకత్వాలు గ్రామ నాయకత్వాలు గ్రామ సమస్యలు పరిష్కరించగలగాలి, మండల స్థాయి నాయకులు మండల సమస్యలు పరిష్కరించగలగాలి, జిల్లా స్థాయి నాయకులు జిల్లా సమస్యలు పరిష్కరించగలగాలి. ఆ స్థాయిలో మన నాయకత్వాలు అభివృద్ధి అయినప్పుడే మన సమాజం అభివృద్ధి అయిందనే మాట గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది తప్ప అప్పటిదాకా మనం ఏదో మనం డెవలప్ అయినామని చెప్పుకుంటే కూడా ఉట్టి మాటే అది.